ఇవాళ అయితే నెల్లూరులో అయితే కొత్త lucky షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారు. ఇది మాకైతే చాలా దగ్గర అనమాట. మేమైతే నెల్లూరులోనే ఉంటాం కాబట్టి. ఇక మన లేడీస్కి పర్టికులర్గా చెప్పాలా, ఇక్కడ ఆఫర్లు అంటే ముందు మనమే ఉంటాం కదా, దానికైతే నిదర్శనంగా జనాలు అయితే కనపడుతున్నారు. కాలు పెట్టడానికి కూడా లోపలైతే ఖాళీ లేదు, అంత కితకితలాడుతూ ఉన్నారు. దీనికైతే ముఖ్య అతిథులకి అయితే అనసూయ గారు, అలాగే సంక్రాంతిలోకి వస్తున్నాము అనే చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడు అయితే ముఖ్య అతిథులుగా అయితే ఇక్కడికి తీసుకొస్తున్నారనమాట. ఇక్కడైతే వెస్ట్రన్ వేర్స్, అలాగే పటియాలాసు, డ్రెస్, లెగ్గిన్స్, జీన్స్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ అన్నీ మస్తుగా ఆఫర్లు ఉన్నాయి. 95 నుంచే స్టార్టింగు. మీరు కూడా లేట్ చేయకుండా వెంటనే అయితే ఇక్కడికి వెళ్ళిపోండి. ఆఫర్లు అయితే చాలా బాగున్నాయి. ఇదైతే 10 డేస్ ఉంటుందని వాళ్ళైతే చెప్తున్నారు. స్టాక్ అవ్వకముందే మీరు కూడా వెళ్ళండి. స్టార్టింగ్లో వెళ్తే డిజైన్స్ కూడా బాగుంటాయి. కానీ ఇక్కడికి వెళ్ళేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా ఉండండి. చాలా రద్దీగా ఉంది. కొత్త షాపింగ్ మాల్ కదా, ఆఫర్లు అంటే అందరూ ఎగబడతారు కదా, మీరు కేర్గా ఉండండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుద్దాం. నేనైతే మీకోసం ఈసారి వెళ్ళినప్పుడు ప్రైజెస్ అయితే అన్ని వివరంగా పెడతాను. Okay, bye friends.